ఎదుగుదల లేని పంటను చూసి ఎరువుల కోసం ఎగబడటం, వేలకు వేలు పెట్టినా దిగుబడులు పెరగక దిగాలు చెందటం, వచ్చిన పంటకు గిట్టుబాటు ధరలేక కుంగిపోవడం ప్రస్తుతం చాలా మంది రైతులకు ఎదురవుతున్న ఇబ్బందులు అవే. ఆరుగాలం శ్రమించినా అంతంత మాత్రం ఫలితాలను అందుకుంటున్న కర్షకులే ఎక్కువ. ముఖ్యంగా విచ్చలవిడిగా రసాయనాలు వాడి నేలసారం, పంట నాణ్యతను తీసే సాగే అధికం. అయితే రసాయన మందుల దుష్ప్రభావం గుర్తించిన కొందరు రైతులు ప్రాకృతిక సేద్యం బాట పడుతున్నారు. కర్నూలు జిల్లాలో కొందరు రైతులు గో ఆధారిత సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
హరిత విప్లవం వచ్చాక పొడమి గొంతులో పురుగు మందులు పోయడం శృతిమించింది. మొలకెత్తింది విషబీజమని తెలియక సాగుదారులు మురిసిపోతున్నారు. నాణ్యత లేని దిగుబడులు పొందుతున్నారు. నష్టాలు అధికమైన రోజు అదే పురుగుమందుతో ఊపిరి తీసుకుంటున్నారు. ఇలాంటి చేదు అనుభవాలు కొందరు రైతుల్ని కదిలిస్తున్నాయి. రసాయన సేద్యానికి వీడ్కోలు పలికేలా ప్రేరేపిస్తున్నాయి. బస్తాల కొద్దీ ఎరువులు, లీటర్ల కొద్దీ క్రిమిసంహారక మందులు కొట్టినా దిగుబడులు పెరగకపోగా ఖర్చులు ఆకాశాన్నంటుతున్న పరిస్థితులు గమనించిన కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం పోలకల్లుకు చెందిన కొందరు రైతులు పెట్టుబడులు లేని వ్యవసాయం వైపు అడుగులు వేస్తున్నారు. జిల్లాల్లో జరిగే అవగాహన సదస్సుల్లో పాల్గొంటూ పుస్తకాలు చదివి ఆ జ్ఞానంతో ప్రయోగాలు చేస్తున్నారు. గోమూత్రం, గోమయంతో పాటు పక్కనే ఉన్న నల్లమల్ల అడవుల్లో దొరికే ఆకులతో కషాయాలు తయారు చేసుకుని భూసారం పెంచుతూ నాణ్యమైన దిగుబడులు, మంచి ధరలు పొందుతున్నారు.
నేను సేంద్రియ ఎరువులు చేయకముందు డిఏపి పద్నాలుగు ముప్పై ఐదు పొటాస్ అంటే అన్ని చల్లినా సార్. నేనే డబ్బులు పెట్టి పని చేయలే సార్. అది ఇప్పుడు ఇది నాకు బాగా పనిచేసింది. వల్ల చేసిన రకాలు డబ్బులు మిలు డబ్బులు మిగులుతున్నాయి సార్. ఒక ఎకరకు వచ్చేసి రెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది మందులకి. ఆ మందులు ఎకరాకు వచ్చేసి ఇరవై వేలు ఖర్చు వస్తుంది సార్. ఖర్చు తగ్గింది, పంట తక్కువ అయినా కూడా కొంచెం మాకు రేటు వచ్చింది కాబట్టి రేటు కూడా సరిపోయింది సార్. దాని లెవెల్ ఇదే ప్రకారం పాల్గొంటే రైతు బాగా బాగుపడతారు. ఇవన్నీ కషాయాలన్నీ చేసుకొని అన్ని పక్కన కూడా అందరూ వాడితే బాగా పనిచేస్తారు.
ప్రకృతి వ్యవసాయంలో మామూలుగా పెట్టుబడి మామూలుగా తక్కువ సార్. దోమలు వచ్చినాయంటే మామూలుగా కషాయాలు తయారు చేస్తుంటారు సార్. మాకు ఇక్కడ నల్లమల ఫారెస్ట్ దగ్గర మామూలుగా ఆకులన్నీ బాగా దొరుకుతాయి సార్. విత్తన శుద్ధి బీజామృతంతో కంపల్సరీగా చేయాల్సిందే. అంటే భూమి నుంచి తెగుళ్లను కంట్రోల్ చేసుకోవచ్చు మనకు. దానివల్ల మనకు ఎటువంటి పురుగులు కానీ దోమలు కానీ ఇంకా తెగుళ్ళు కానీ రావు. జీవామృతం వచ్చేసి పదహైదు రోజులకు కానీ ఒకసారి వదలడము, పదహైదు రోజులకు ఒకసారి స్ప్రే చేయడము, మామూలుగా రెండు రకాలు చేస్తుంటాం.
పశువుల వ్యర్థాలు, రసాయన మందులు ఇలా రెండు రకాల సాగు ఫలితాలను బేరీజు వేసిన రైతులు ప్రకృతి సేద్యంపై అవగాహన పొందిన కర్షకులే కాదు, కొత్తవారు ఆకర్షితులవుతున్నారు. అక్షర జ్ఞానం లేనివారు కూడా సేంద్రియ సాగు ఆవశ్యకతను గుర్తించి ప్రయత్నాలు ప్రారంభిస్తున్నారు. ఒకటి రెండు అనుభవాలతోనే సత్ఫలితాలు సాధిస్తున్నారు. ప్రకృతి విధానాలతో సాగు ఖర్చులు తగ్గాయని యువ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మాకు ఆరు ఎకరాల పొలం ఉంది సార్. మా వరి వరి మిరప, ఉల్లిగడ్డ అవి వేస్తుంటాం సార్. ఆవు పెండ, ఆవు పంచకం అన్ని పట్టుకొని అవి చేను కషాయం చేసుకుంటున్నాము. చేసుకున్న తర్వాత మాకు పంటలు వరి కానీ మిరప కానీ అవన్నీ వేసుకుంటున్నాం సార్. అవన్నిట్లో వీటికి అన్ని బాగా పనిచేస్తున్నాయి సార్. ఇవి వరికి అయితే కాండం తొలిచే పురుగుకి కానీ, తెగులు మామూలు ముడతకు కానీ, సొట్ట తెగులకు కానీ అటు అటు అన్నిటికీ పనిచేస్తున్నాయి సార్. ఎకరాకు వచ్చేసి పది ఇరవై వేలు పెట్టింది సార్ దీనికి ఇంతకు ముందు. ఇప్పుడు వచ్చేసి తగ్గింది సార్, సంగతి తగ్గింది సార్. అన్ని తయారు చేసుకుంటున్నాం సార్ సొంతంగా. మా ఎకరాకు వచ్చేసి ఇప్పుడు ఒక రెండు వేలు మూడు వేలు వస్తుంది సార్, అంతే సార్. అంతకంటే ఎక్కువ వస్తుంది లేదు. ఇప్పుడు పంట బాగా వస్తుంది సార్ మాకు ఇప్పుడు దిగుబడి.
ఆవుల కోసం షెడ్డు, జీవాల మూత్రం వృధా కాకుండా కాలువలు, ఇలా గోమూత్రం ధూళిని సంరక్షించి ప్రకృతి సేద్య విధానాలపై పట్టు సాధించి సహజ ఎరువులు తయారు చేస్తున్నారు. సమాజంలో గౌరవప్రదమైన వృత్తిలో కొనసాగుతూ ప్రవృత్తిగా ప్రకృతి సాగుని ఎంచుకుని కొందరు ఆదర్శంగా నిలుస్తున్నారు. సహజ సిద్ధమైన ఫలసాయం అందుకుని ఆనందిస్తున్నారు.
సమాజంలో రసాయనిక ఎరువులు, కెమికల్ పెస్టిసైడ్స్ మరియు రైపనింగ్ ఏజెంట్స్ ఇవి వాడడం వల్ల హానికరమైన జబ్బులు రా వచ్చేదానికి అవకాశం ఉందని తెలిసి అటువంటి ప్రమాదం నుంచి సమాజాన్ని కాపాడాలనే ఉద్దేశంతో నాకున్న ఆరు ఎకరాల పొలంలో అరటి తోటను పండిస్తున్నాను. మొక్క నాటిన దశ నుంచి జీవామృతము మరియు వెర్మి కంపోస్ట్ వాడాము. వావిలా కషాయము, వేప కషాయము మరియు జీవా జీవామృతం వీటిని స్ప్రే చేసి వాటిని నియంత్రించగలిగినాము. విజయవాడ కంకిపాడు ఏరియా నుంచి నాలుగు దేశీయ ఆవులను, ఒంగోలు జాతి ఆవులను తీసుకొచ్చాము. వాటి యూరిన్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు మొదటి పంటగా మనం ఆరు ఎకరాల్లో అరటి తోట వేసాము. నెక్స్ట్ ఇది చాలా ఆశాజనకంగా ఉంది, మాకు బాగా ఎంకరేజింగ్గా ఉంది కాబట్టి వరి, గోధుమ, జొన్న వీటిని వీటితో పాటు కూరగాయలు కూడా పండిద్దామనే ఆలోచన ఉంది.
ప్రకృతి వ్యవసాయంతో పొలం సారవంతమవుతోంది. ప్రారంభంలో దిగుబడులు తక్కువగా వచ్చినా క్రమంగా దిగుబడి పెరుగుతుండడం రైతులను ఆకర్షిస్తోంది. సామాన్య రైతులు సైతం రసాయన సేద్యానికి సలాం చెబుతూ ప్రాచీన జీవశక్తి కలిగిన సాగుకి జై కొడుతున్నారు.